ఆన్లైన్లో నేను చూడటం ఓపీలో సభ కాల్సింది దీనికి కంటెస్ట్ చేయడానికి నేను అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగింది నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి యాక్టివ్ పాలిటిక్స్లో అసెంబ్లీ ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతూ అఖ విజయానికి ఆ వంతు కృషి చాలా చేయడం జరిగింది అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ టూ థౌజండ్ నైన్టీన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో పిడిగా అడ్జెస్ట్ చేయడం జరిగింది ఇంతకుంటూ ఉండే ఆలోచన కోసం పార్టీలో కాంగ్రెస్ పార్టీలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ అభ్యర్థుల విజయానికి చేయడం జరిగింది ఈరోజు లోక్సభ నియోజకవర్గం నుంచి మోదీల నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగింది పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆఫీసులతో అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆఫీసులతో వారి భాగ్య మేరకు వారి అనుమతితో ఈరోజు లోక్సభ నియోజకవర్గానికి అభ్యర్థిత్వాన్ని నా అభ్యర్థిత్వాన్ని మీ సమర్పించడం జరిగింది అధిష్టానం నా యొక్క పార్టీకి కృషికి పార్టీ చేసిన కృషికి పార్టీ చేసిన సేవలను అందించి నా అభ్యంతృత్వాన్ని బలపరుస్తారని నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ను అలవాటు చేస్తారని ఆశిస్తూ వారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి పార్టీలో ముందుకెళ్లాలని పార్టీ అభివృద్ధికి పార్టీ కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను